నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం అన్నారం షరీఫ్ గ్రామంలో పవిత్రమైన దర్గా ప్రాంతం కాబట్టి ప్రతి శుక్రవారం వివిధ జిల్లాల నుండి రాష్ట్రాల నుండి వచ్చే భక్తులకు సౌకర్యాలు కల్పించే బాధ్యత మనందరి ప్రతి పౌరుడి మీద ఉన్నది కాబట్టి రూములు కిరాయికి అయితే ఎవరైతే ఇస్తారో వారు రోజు బుక్ మెయింటెనెన్స్ చేయాలి. అదేవిధంగా వారు ఎక్కడ పడితే అక్కడ చెత్త వేయకుండా చెత్తబుట్ట ఏర్పాటు చేయాలి. తెల్లవారి మా గ్రామ పంచాయతీ నుంచి ట్రాక్టర్ వస్తుంది. ఆ ట్రాక్టర్లో చెత్త వేసి అది మా గ్రామ పంచాయతీ సిబ్బంది వారు తీసుకుని డంపింగ్ యార్డ్కు తరలిస్తారు.
పవిత్రమైన దర్గా ప్రాంతం కాబట్టి ప్రతి శుక్రవారం వివిధ జిల్లాల నుంచి రాష్ట్రాల నుంచి వచ్చే భక్తులకు సౌకర్యాలు కల్పించాల్సిన బాధ్యత మనందరి మీద ఉన్నది. ఊరి వివిధ జిల్లాల నుంచి వచ్చే భక్తులకు మనం పరిశుభ్రమైన గ్రామంతో స్వాగతం పలకాల్సిన బాధ్యత ప్రతి ఒక్క పౌరుడి బాధ్యత. ఈ గ్రామంలోనే ప్రతి ఒక్క పౌరుడికి ఆ బాధ్యత ఉన్నది. అందులో భాగంగా గదులు కిరాయికి ఇచ్చే వాళ్ళని పిలిపించి ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. గదులలో కిరాయికి ఉండే వారిని ఎవరైతే కిరాయికి వస్తారో వారికి సంబంధించిన వివరాలు తప్పనిసరిగా నమోదు చేసుకోవాలి. వాళ్ళు ఆ సంబంధించిన గదుల్లో కిరాయికి ఉండేవారు చెత్త ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా ఆ గదుల ముందట డస్ట్బిన్లు కావచ్చు, డస్ట్ కవర్స్ కావచ్చు పెట్టుకొని తెల్లారి మా గ్రామ పంచాయతీ ట్రాక్టర్ వచ్చినప్పుడు అది దాంట్లో వాళ్ళు ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే కిరాయికి వచ్చే వాళ్ళ భక్తులు కూడా కార్లు కావచ్చు, ఇతర వాహనాలు రోడ్డుకు అడ్డదిడ్డంగా పెట్టడం అట్లా వచ్చిపోయే ప్రయాణికులకు కూడా ఇబ్బంది జరుగుతుంది కాబట్టి అది కూడా వాళ్ళు ఆ గదుల ఓనర్సే వాళ్ళ బాధ్యత తీసుకొని ఆ వెహికల్స్ కూడా క్రమ పద్ధతిలో పెట్టుకోవాలని ఇప్పుడు చెప్పడం జరిగింది. అలాగే లైసెన్సులు కూడా తీసుకోవాలి. వీళ్ళందరికీ ఆ గదులు కిరాయికి ఇస్తున్నారు కానీ సంబంధించిన రికార్డు మెయింటైన్ గురించి వీళ్ళందరూ ఎవరైతే ఏ గదులు కిరాయికి ఇస్తున్నారో వాళ్ళందరికీ కూడా లైసెన్స్ తీసుకోవడానికి ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మూడింటి మీద ఇప్పుడు గ్రామ ఇప్పుడు ఈ సమావేశంలో తీర్మానం చేయడం జరిగింది. అలాగే దర్గా ప్రాంతం సంబంధించి దర్గాలో ఉన్న ఆ సిబ్బందితో దర్గా ఏరియా మొత్తం కూడా క్లీనింగ్ చేయాల్సిన బాధ్యత వాళ్ళదే ఉంటుంది. అది కూడా వాళ్ళ సూపరింటెండెంట్ గారు కూడా చెప్పడం జరిగింది ఈ సమావేశంలో. అలాగే వాళ్ళు కూడా కొన్ని సూచనలు చేయడం జరిగింది. మాకు బ్లీచింగ్ కావచ్చు, దోమల మంది కొట్టేయమని చెప్పడం జరిగింది. దాన్ని కూడా ఏర్పాటు చేసి మేము చేయడం జరుగుతుంది. అలాగే చెత్త కుండీలు కూడా అడగడం జరిగింది. దానికి సంబంధించి పరిశీలించి ఎక్కడెక్కడ అనుకూలంగా ఉన్నా అవి కూడా చెత్త కుండీలు వేస్తాం. అలాగే ఈ గ్రామ ప్రజలందరికీ నా తరఫున ప్రత్యేకమైన విజ్ఞప్తి ఏంటంటే, అన్నారం అంటే మీరు బయటికి వెళ్ళినప్పుడు ఇది నాది అన్నారం ఊరు అని చెప్పుకున్నప్పుడు అదే నీకు గుర్తింపు ఉంటుంది కాబట్టి ప్రతి పౌరుడు సామాజిక బాధ్యతతోటి ఇది నా ఊరు నా గుర్తింపు అనే నినాదంతో మీరందరూ ప్రతి ఒక్కరు స్వచ్ఛత వైపు అడుగేసి పరిశుభ్రంగా ఉండేందుకు ప్రతి ఒక్కరు సహకరించాలని కోరుకుంటున్నాం. ఎవరు బాధ్యులు ప్రతి పౌరుడు సహకరించడం మాత్రాన ఇంకా గ్రామ పంచాయతీ సిబ్బంది ఎంతమందిని పెట్టినా కూడా మనం పరిశుభ్రమైన ఊరిగా చేయలేము కాబట్టి ప్రతి ఒక్కరు బాధ్యత తీసుకోవాలి. మీ హక్కులు అడిగినప్పుడు మీ బాధ్యత కూడా నిర్వర్తించాల్సి ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు పౌరులు అందరూ గ్రామ ప్రజలందరూ సహకరించాలని కోరుతున్నాం.
ఉద్యోగం చేయదు, ఎప్పుడు కానీ చేయదు.
మాట మర్యాదగా చేయొచ్చు.
ఏ ఉద్యోగం ఎప్పుడు చేయదు కూడా.
సాయంత్రం 100 రూపాయలు ఇస్తే కదా పిల్లగాడు రుషిగా పట్టంటే పడతారు, లేకపోతే లేదు.
ఉద్యోగం చేసినంత మాత్రాన బానిసలు కాదు ఎవరికి. ఉద్యోగం చేసినంత మాత్రం ఎవరికి బానిసలు కాదు, ఎవరికి పని మనుషులు. ఇంట్లో ఏ ఉద్యోగం అయినా కానీ పని చేసినందుకు జీతం తీసుకుంటాను. పని చేసినంత బానిసలకి ఎవరు పడితే వాళ్ళు అన్నది పడడానికి లేదు, ఎవరి వాళ్ళకు చాకరీ చేయడానికి కాదు. ఎవరి పని వాళ్ళు చేయాలి. ఇప్పుడు మీ సూపరింటెండెంట్ ఉన్నాడు, ఆయన జీతం తీసుకుంటాను కానీ ఇంకోళ్ళకి బానిస కాదు ఆయన. ఆయన బాస్. ఇప్పుడు ఆయన కింద 30 మంది ఆయన చెప్పినట్టు వినాలి. వినకపోతే ఆయన యాక్షన్ తీసుకోవాలి. ఆయన ఇబ్బంది చేయదు కదా.
ఆయనే తీసుకోవాలి సార్.
ఆయన ఏదో పాపం అమాయకుడు కాబట్టి ఆయన ఉల్టా బెదిరిస్తాను ఇక్కడ.
ఆయన ఇంట్లో ఎవరైనా పోయి పని చేస్తారా మరి సిబ్బంది?
ఆయననే ఆగం చేస్తాను సార్,
ఆయన ఇంట్లో ఎవరైనా పోయి పని చేస్తారా? ఎవరైనా ఊడ్చేటోళ్ళు, ముగ్గురు కూలిపోయేటోళ్ళు, వీళ్ళు ఎవరైనా పని చేస్తారా సూపరింటెండెంట్ ఉంటే?
అదే ఆయన బెదిరిస్తాను పాపం,
ఆయననే ఆగం చేస్తాను సార్.
ఆయన బెదిరిస్తాను పాపం,
ఆయన పోయి ఇప్పుడు వీళ్ళు ఇళ్ళలో కడగంటే కడుగుతాడు.
బెదిరిస్తాను. అదే కదా పాపం, ఆయన మా అమాయకుడు కాబట్టి లేదు.
ఏమన్నంటే ఏడుతాడు ఎవరి ముందట, భర్త వాళ్ళ ముందట, కానీ వాళ్ళకి ఎదిరించి మాట్లాడు. అది వచ్చిన కథ అది.
ఓకే, ఇవైతే ఫైనల్. రూమ్లో కిరాయిలు కట్టాలా, ఎవరింటి ఎవరి రూమ్లో ముందర చెత్త వేయద్దు, చెత్త వేస్తే పెనాల్టీ ఖచ్చితంగా పడుతుంది. తర్వాత వెహికల్స్ కూడా సాధ్యమైనంత వరకు అడ్డదిడ్డంగా పెట్టద్దు, రోడ్డు వెహికల్స్ పాస్ అయ్యేటట్టు ఉండాలి. తర్వాత ఇప్పుడు మీకు సంబంధించి మీకు